ఉప్పు దీన్ని పచ్చలాగా వేసిన కదా, తక్కువైతే మళ్ళీ వేసుకో. వేసి పెట్టిన అయితే తినొచ్చు కదా అని మమ్మీ ఒక ఆమె వేస్తామని మా పుదీనా వేస్తున్నా కొంచెం. ఇలా మిర్గం కదా, చేపలు తెచ్చినాము. ఇంటి పక్క వాళ్ళు తెచ్చిర్రు అన్నట్టు వాళ్ళు. చెరువు దగ్గర కొయ్యరు పట్టే వాళ్ళు ఉన్నారంట. అట్లనే మమ్మల్ని కూడా అడిగిరు, మా ఆయన తెప్పించింది అన్నట్టు వీటిని. కిలోకి యాభై రూపాయలు.
అగో అది నోరు పెట్టుకుంటుంది.
నోరు తెరుస్తుంది,
ఏంది
ఉరుకులాడతలేవు.
కొట్టుకుంటే నీళ్ళు ఉంటే కొట్టుకుంటే చూడు నోరు పెట్టు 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 కొట్ట.
అగో అగో మిరుగం రోజు చేపలు తింటారు వీలైనంత వరకు నాకు తెలిసి. తయారు చేసిన అన్ని తయారు చేసినాక నేను చూపిస్తున్నా. కొన్ని ఫ్రై చేస్తా, కొన్ని పులుసు పెడతా, కుండలు వండుతా అవి కూడా. ఇదిగోండి చేపలు కడిగి పెట్టినాము. రెండు గంటలు పట్టింది కడానికి. ఉల్లిగడ్డలు రెండు మూడు, ఎల్లిపాయలు వేస్తే బాగుంటుంది, పచ్చిమిరపకాయలు ఒక టమాటా, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, కొబ్బరి ఇవన్నీ వేయించి పొడి చేస్తానట్టు.
మెంతులు,
నేను ఈ పద్ధతిలో వేస్తా అని చెప్తున్నా. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు. చింతపండు కూడా నానబెట్టిన. ఇదిగోండి చింతపండు రెండు గిన్నెలలో నానబెట్టిన. ఎందుకంటే ఒకటేమో పులుసులో పోస్తా, ఒకటేమో పేస్ట్లో పోస్తా అన్నట్టు రెండు నానబెట్టిన. పొయ్యి ముట్టించి గుండి పెడుతున్నా, గుండి లేంచుతా, పిడికడు పల్లీలు వేయించుతున్నా. ఇదిగోండ్రి మెంతులు కొన్ని వేయాలి చేదైతే లేకుంటే. ఇదిగోండ్రి జీలకర్ర, నువ్వులు, ఏవైనా ఇష్టమున్నా వేసుకోవచ్చు, ఇంత అంత అన్నట్టు ఏం లేదు. ధనియాలు గుండి గుండి మస్తు గరం ఉంది, అందుకే దించినాక వేస్తున్నా. అన్ని కాలిపోయినాయి అంతే. ఇక ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇష్టం ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ కొబ్బరి లేదని వేస్తలేను ఇప్పుడు. ఇవి పల్లీలు ఇట్లా పొట్టు తీసి చల్లగైనాక మిక్సీ పట్టుడే. ఇప్పుడు వీటిని వేయించుకుందాము. చింతపండు ఇగో రెండిట్లలో ఉంది.
నారా పొట్టు తీసి నానబెట్టిన.
ఇప్పుడు వీటిని గోలించుకుంటే సరిపోతుంది. కొంచెం నూనె వేయాలి.
ఇప్పుడు నేను పోస్తుంది పల్లి నూనెనే, ఇంట్లో అదే ఉండే, ఇంట్లో ఉన్నవాటితోనే వేస్తున్నా అన్నట్టు. దుకాణంకై అప్పటికప్పటి కొనుక్కొచ్చింది ఏమీ లేదు.
ఒకదాని తర్వాత ఒకటి వేసుడే ఇక ఇవన్నీ. ఎల్లిపాయలు వేసిన కాబట్టి అల్లం ఎల్లిగడ్డ వేయను, దీంట్లోనే రుచి బాగుంటుంది. పసుపు దీంట్లోనే కలుపుకున్నాడు ఇక గోలేంత వరకు. జర మాడిపోకుండా చూసుకోవాలంతే. రెండు మూడు పచ్చిమిరపకాయలు ఉన్నాయి దీంట్లో, టమాటాలు ఉన్నాయి. ఒక్కటే టమాటా అంతే, చిన్నది కోసి.
ఇది వేగినాక ఇది ఇందాక వేసిన కదా, అది మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మొదలు ఇది పట్టాలి, పట్టినాక ఉడుకుతుంది కదా, అది చింతపండు వేయాలి దీంట్లోనే మిక్సీ పట్టేటప్పుడు. కారం కూడా దీంట్లోనే వేస్తా. ఇక ఫ్రైకి పెడతా, ఇవి కూరలు వేస్తా, రెండుసార్లు వేస్తా అన్నట్టు, అప్పుడు బాగుంటది. అప్పుడు ఇవన్నీ వేసినాక కట్టెల పొయ్యి ముట్టిస్తా. జర మొగులైతుంది, లేకుంటే ఇవి కూడా కట్టెల పొయ్యి మీద వేస్తుంది. కానీ ఇక దవద వండేద్దామని చూస్తున్నా. పని అయ్యేసరికి ఈ టైం అయ్యింది. మేస్త్రి వాళ్ళు పొద్దున వచ్చి పోయిరు అనమాట. వాళ్ళు పోయేంత వరకు పని చేయలేదు. పక్కింటి వాళ్ళు ఇచ్చిరని చెప్పినా కదా, అవే ఇవి చేపలు చూపిస్తాను. ఇదిగోండి చేపలు అన్నీ వేసి పెట్టినా కదా, వేస్తున్నా మొదలు. ఇది మిక్సీకి వేసినాక అది వేస్తాను.
జర ఎత్తు తక్కువైంది మిక్సీ.
అందుతలేదు, అందుకే స్టూల్ వేసుకున్నా. ఇది ఉల్లిగడ్డ గోలిచ్చిన కదా, ఉల్లిగడ్డ టమాటా ఇది
పల్లీలు, మెంతులు, నువ్వులు మొదలే పట్టేసిన.
అవుతుంది. దీంట్లోనే చింతపండు వేస్తా. చింతపండు ఇక దీంట్లోనే నార లేకుండా విత్తనాలు లేకుండా చూడాలి. పుదీనా కొంచెం మా చెట్లకు పెరిగింది ఇది. దీంట్లోనే కారం వేస్తా. ఓపికన్న రోట్లో కూడా దంచుకోండి, నా దగ్గర రోల్ లేదు కాబట్టి దంచుతలేను. ఇక ఉప్పు కూడా వేస్తున్నా. ఇవన్నీ వేసిన అనమాట. వేసినాక జరంతా చింతపులుసు వేయాలి, లేకపోతే తిరగదు కదా. చింతపులుసు పోసుకుంటే రుబ్బాలి అంతే. ఇక మళ్ళీ ఒకసారి పోస్తున్నా, ఇదంతా పట్టట్టుంది. ఉప్పు కారం కలిపిన అంతే, రుబ్బింది పేస్ట్. కట్టెల పొయ్యి మంట పెట్టి ఇప్పుడు ఉండాలి కుండల మంట పెట్టినాం. ప్లాస్టిక్ కవర్లు అవి ఇవి మంట పెట్టినాం. కుండ కడిగిన మొన్న కూర వండిన ఉంటే దీంట్లో గుడ్డు కూర మంచిగా మండుతుంది, బట్టి మండినట్టు. నీళ్ళు పోయేంత వరకు ఉంచుతా. నూనె పోస్తున్నా, పొగ పొగ వస్తుంది నాయన, పొగ రాకుండా వస్తుంది. మంట మండుతుంది కానీ పొగ వస్తుంది. ఒక నూనె సగం, నూనె పావు సగం నూనె పోసిన. ఇది కొండ్రి, ఇది గరం అయినాక ఈ పేస్టింగ్ వేస్తా. కట్టెల పొయ్యి మీద బాగుంటుంది. ఇక పులుసు కూడా విసికి పెట్టిన.
ఇక నూనె కాలింది, వేస్తుంది. ఇది ఇవేమో ఫ్రైలకు ఉంచిన. ఉండండి,
పెట్టుకో.
పొయ్యి మంచిగా గట్టిగా మండుతుంది.
తియ్యి.
ఇక
అలా కూర్చొని తీయాలా?
ఇది మంచిగా వేగినాక చింత పులుసు పోయాలి. పోతా ఇప్పుడు పులుసు పోస్తున్నా. పులుసు పోసిన, ఇంకా జరంతా పోయాలి. పిసుకుత చింతపండు ఉంది. ఉడికినాక ఈ చేపలు వేయాలి. పొగొచ్చి కండ్లు ఇట్లా అవుతున్నాయి, కానీ ఇష్టంగా చేస్తా నేనైతే వంట. కట్టెలపై మీద రుచి బాగుంటుంది, మీకు తెలుసు. గట్టిగా మండుతుంది కదా మంట, మండుతుంది. అవి మసిలినాక చేపలు వేస్తా అన్నట్టు ముక్కలు. అల్కగా వేయచ్చు, అన్ని పొడులు కొట్టుకొని మిక్సీ పట్టుకొని పొయ్యి మీద వేస్తే అయిపోతుంది అంతే. ఇదిగోండి మసులుతుంది, మసులుతున్నాయి కదా ఈ చేపలు ఇట్లా వేయాలి ఒక్కొక్కటి. ఇవి కూడా బాగా మసలనిస్తే సరిపోతాయి. ఉప్పు కారం పెట్టినా కదా ఈ పచ్చడి మసులుతుంది పులుసు. పుదీనా వేస్తున్నా కొంచెం, ఇదిగోండి. అయినాక దించేస్తే అయిపోతుంది. మిగిలినాయి అనమాట. మిగిలితే చేప తొక్కు కూడా పెడుతున్నా. యూట్యూబ్లో చూసిన ఇద్దరు ముగ్గురి. ఇక మొదలని పెట్టడం అసలు చేప తొక్కు ఎట్లుంటుందో కూడా నేను ఇప్పటివరకు తినలేను. చూద్దాం, ప్రయత్నిస్తేనే కదా ఏదైనా వచ్చేదని అనుకుంటున్నా. బాగానే పట్టుకొచ్చారు అనమాట. ఇక తొక్కు పెడదామని అనుకోలేను, ఇప్పటికిప్పటికి అనుకుంటున్నా. రెండు మూడు సార్లు బాగా చూసిన పరిశీ పరిశీలించి, అందుకే అవి గోలిచ్చి అన్నీ కలపడమేనంట. చూద్దాం, ప్రయత్నిద్దాం. ఇవేమో తొక్కు పెడతా, ఇవేమో ఫ్రై చేస్తా. అక్కడనేమో పులుసు అవుతుంది కదా. ఉప్పేసి రెండు మూడు సార్లు బాగా కడిగిన నీళ్ళు పోయేంత వరకు ఉంచిన అన్నట్టు. ఉప్పు మూత తీర వేసుకోవాలంట. కొంచెం పసుపు ఇట్లా కలిపి పెట్టిన కదా, మూత పెట్టి పెట్టాలంట పది నిమిషాలు. కాగినాక ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇప్పుడు దాకా ఉప్పు పసుపు కలిపి పెట్టిన కదా, మా బుడ్డోడు వేస్తాడంట. రెండు మూడు వేయి. ఇంకా సరిపోయేటన్ని వేయాలి. మెల్లగా ఇడవాలి, అట్లా చితుక్కున్నా కాదు. నేను వేస్తాంటే ఏం ఇస్తున్నా? అట్లా మెల్లగా పెగ్గండి వేసేసేయి ఇక. వేయాలా ఇంకా? నిండయి జర్ర లోపల కంటే అయిపోతుంది.
కట్టెలపై సందిలో పెట్టినాము, ఎట్లుందో చూపిస్తున్నా. మా పెద్దోడు లేడు ఇంట్లో, మా ఆయనెంబడి బేగం బజార్ పోయిండు పెన్నులు తీసుకోవడానికి. హాస్టల్ కోతురు కదా రెండు మూడు రోజులు అయితే, అందుకే అన్ని ఇప్పించినాం సామాన్లు. షాపింగ్ చేసుకొని మా పటిళ్ళకల్లా వచ్చేసిర్రు.
అమ్మో ఇగో ఇట్లా కాల్చిన గట్టిగా జర బొక్కనే ఉంది. ఇంకో ఆయి కూడా వేసిన. ఒక కళ్ళు ఇట్లా అయినాయి జర, ఏమనుకోకండి. వాన పడ్డ నిన్న మొన్న కట్టలు జర పచ్చుకున్నాయి అన్నట్టు, అందుకే ఇట్లా పొగొస్తుంది, అట్లా అవుతున్నా. చూస్తున్నా ఇచ్చిన నూనె పోసేటప్పుడే కొంచెం ఎక్కువ పోసిన, తెలిసినట్టు పెడుతున్నా నేనైతే, ఎందుకంటే నూనె ఎక్కువ ఉండాలి కొంచెం తొక్కులా నాకు తెలిసి. ఇగో వేయించిన పచ్చళ్ళు ఇవి, ధనియాలు కొన్ని, మెంతులు, జీలకర్ర మూడు కలిపి పొడి చేసిన ఇంట్లో ఉన్న వాటితోనే. ఫస్ట్ దీనికి కలుపుకోవాలి పచ్చలకు పడతాటు. ఇవే వేడి ఉంది. ఎల్లిపాయలు దంచుతున్న రోలు లేదు, చిన్న రోలు, మిక్సీలోనేమో దంగాలి. ఇట్లా వేస్తున్నా. అప్పుడే దాన్ని చేసుకుంటే బాగా అవుతుంది అనమాట. నీళ్ళ సుక్క పడనీయదు, మీకు కూడా తెలుసు కదా, ఇక అందరు తెలుసు అది. ఉన్న వాటితోనే పెడుతున్నా అది కూడా. ఇక పక్కింట్లకేం పోవాలి. కొంచెం అల్లం గడ్డ వేస్తున్నా, కొంచెం ఇది కాలాలి, ఇట్లా కలపాలి. కారం వేస్తున్నా దీంట్లోనే. పల్లి నూనె ఇది కదా, మొత్తం తీరేస్తున్నా ముక్కల వరకు. ఉప్పు వేస్తున్నా. ఉప్పు దీన్ని పచ్చలాగా వేసిన కదా, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం పసుపు సరిపోతుంది. ఇట్లా మొత్తం కలిపినాక చల్లగా అయినాక పోయాలి మొత్తం, అట్లనే పోయొద్దు. ఏ నూనెలైనా ఏ తొక్కులైనా కానీ నూనె చల్లగా అయినాకనే పోయాలి, అదైతే తెలుసు నాకు. ఇక తర్వాత బాగా కాలుతుంది. ఇదిగోండ్రి చల్లగా అయిపోయింది. చూసిన చాలా సేపు చూసిన, కిందికి మీదకి ఇట్లా కలపాలి. మొత్తం చల్లగా అయినాక డబ్బులు ఎత్తి పెడతా, నూనె పైకి వస్తుంది. రెండు మూడు రోజుల ఖతం అవుతుంది నాకు తెలిసి. ఇది చూడాలి రుచి ఎట్లయింది అనేది. ఇదొకటి. తునకలైతే కరుకు కరుకు అంటే చూడండి అట్లా బాగానే అయినాయి. మొత్తం ఇంత చల్లగా అయినాక డబ్బాలు ఎత్తి పెడతా.
ఇదిగోండి నేను చేసింది కట్టెల పొయ్యి మీద చేసిన తొక్కు, చేపల తొక్కు.
ఇదేంది బొక్కలు?
డబ్బాలు ఎత్తి పెట్టిన. మళ్ళా ఇట్లా డబ్బాలు అట్లా డబ్బాలు అని కామెంట్లో పెట్టకుండ్రి, మేము ఉన్నదే ఇక అడవిలో అన్నట్టు పరిస్థితి. అందుకే ఇట్లా డబ్బలు ఎత్తి పెట్టిన. బాగా అయిందంట. మా బుడ్డోడు నేను మంచిగా అయిందన్నాడు మమ్మీ అన్నాడు. ఇది నేను చేసిన తొక్కు. మీరు కూడా ఉన్నది ఉన్నట్టే చెప్పిన నేను, నా ఉన్న వాటితోనే చేసిన. అది కూడా కట్టెల పొయ్యి మీద ఏది చేసినా మంచిగానే అవుతుంది నాకు తెలిసి.
ఇదిగోండి చేపలు వేయించుతున్నాం. ఫ్రిడ్జ్ లేదు కదా, ఖరాబ్ అవుతాయని ఏం చేస్తున్నాం. వేయించి పెట్టిన అయితే తినొచ్చు కదా అని అందుకే వేయించుతున్నాం. ఇదిగోండ్రి మా బుడ్డోడు అడుగుతుండు, నేను ఏ పని చేసినా చేస్తాడు ఏ మూకోడు, మమ్మీ ఒక ఆమె వేస్తావని. ఎంత కరపైతే పట్టుకో, నేను తీయనా
ఏమొద్దు
అన్నది తీయనియో పైలంగా మరి చేతులు కాల్స్తున్నాయి. ఇగో ఇట్లా అయ్యో ఇట్లా అన్నీ ఒకటేసారి పెట్టుకోవాలిరా. ఇట్లా పెట్టుకొని ఇట్లా నూనె కారేంత వరకు ఇట్లా అనాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంతసేపు తీస్తావురా అట్లా. ఇగో ఇట్లా కాలుస్తున్నాం.
ఇంట్లో పల్లి నూనెనే ఉండే, అందుకే ఇదే పోసి వండిన. దాంట్లోనే వేయించిన కూడా అందుకే బురుగులాకొస్తుంది.
దగ్గర
నూనె వేర్చుకొని కూడా గిన్నెలు అడుక్కు పేపర్ వేసిన.
నూనె కూడా మోతాదు పోసిన, మళ్ళీ మిగిలితే కూడా కూరలలో పోయాం కదా అని. కానీ బాగానే కాలుతున్నాయి, జల్దీనే కాలుతున్నాయి.
వండేసరికి ఈ టైం అయ్యింది అన్నట్టు పొదిమీకింది. బాసన్లు కూడా బాగానే అయినాయి, అవి కూడా దోమేసిన, ఆ పని కూడా చేసిన అని చెప్తున్నా. అన్నం కూడా వండినా, ఇప్పుడే తిందామని కూర్చున్నాము. పిల్లలు మేము తింటున్నాము, మా ఆయన తర్వాత తింటా అన్నాడు. చేపలైతే ఇంట్లోకి వచ్చేదాకా నాకైతే తెలియదు. ఇట్లా చెరువు కాడ కోతుందంటే మా ఆయన తెప్పించిండు అన్నట్టు.
ఇవాళైతే అన్ని బాగానే కుదిరినాయి కూడా. పగటీలన్నం తిన్నాకనే వంట మొదలు పెట్టిన, అందుకే తిన్న చూపియలేను పగటీలది. మూడు రకాలు చేసిన చేపలతోని, చేప పులుసు, తొక్కు, ఫ్రై ఇవన్నీ అన్నట్టు. రెండు మూడు రోజులు అయితే మా పిల్లలు హాస్టల్కి పోతారు. ఈ నడుమైతే బాగానే చేస్తున్నా కట్టెలపై ముట్టించి. ఇష్టం కూడా ఎప్పటి నుంచో ఉంది కోరిక, ఇప్పుడు తీరిందన్నట్టు వండాలనేది. ఇయాల్టికి ఇది ఇంతే. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, యాదమరవకుండ్రి. బాయ్ దోస్తులందరికీ.